హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఇంట్లో చిన్న చిన్న పనులు అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా బయటకు వచ్చి వాకిలు ఊడ్చుకొని వాటర్ అయితే చల్లుకొని ఇంకా తుడుచుకొని ముగ్గు పెడుతున్నాను. ఎందుకు ఇక్కడ వాటర్ చల్లి తుడుస్తున్నానంటే సమ్మర్ వచ్చింది కదా, ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఇంకా వాటర్కి అయితే ప్రాబ్లం అవుతుందన్నమాట. వాటర్ అయితే ఎక్కువ రావన్నమాట. అందుకోసమనే ఇంకా ఫ్రైడే రోజు ఏదైనా పండుగలు వచ్చిన రోజు అయితే కడుగుతానన్నమాట. ఇంకా వట్టప్పుడైతే ఇలా ఊడ్చుకొని ఇంకా వాటర్ చల్లుకొని తుడుచుకొని ముగ్గు పెడతాను. ఇంకా ప్రతిరోజు ఇంకా ప్రతి ఇయర్ అయితే ఇలానే ప్రాబ్లం అవుతుంది వాటర్కి అయితే. ఇంక ఇలా అయితే సింపుల్గా అయితే ముగ్గేసాను. ముగ్గు ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది ఇంకా నైట్ వీడియో అన్నమాట. నైట్ నేనైతే బాసలు తోముకుంటానని చెప్పాను కదా, నైటే రోజైతే నేను బాసలు అయితే తోముకొని ఇంకా ఇక్కడ స్టవ్ దగ్గర క్లీన్ అయితే చేసుకుంటాను, ఇంకా కడిగి పెడతాను. ఇంకా మనకు మార్నింగ్ లేవగానే కొంచెం ప్రశాంతంగా చాలా బాగా కనిపిస్తుంది కిచెన్. మనం ఇంత మంచిగా నైట్ అయితే తోముకొని క్లీన్గా పెట్టుకుంటాం, కానీ ఇంకా మార్నింగ్ కూడా మళ్ళీ ఎప్పట్లాగే అవుతుంది. మళ్ళీ ఇంకా బాసలు కూడా పడతాయి. కానీ మళ్ళీ బాసలు పడ్డా కానీ ఇంతగానో పడవు కదా, కొంచెం నైట్ తోముకుంటే కొంచెం తక్కువగా ఉంటాయి కాబట్టి ఇంకా నైటే తోముకుంటాను అనమాట. ఇంకా బాసలు అయితే అన్నీ తోమడం అయిపోయింది. ఇంకా కడిగేసాను. కడిగేసి ఇంకా స్టవ్ను కూడా తోముకొని ఇంకా మొత్తం పొయ్యి బండ దగ్గర కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇదైతే మార్నింగ్ అనమాట. ఇంకా మార్నింగ్ పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇక్కడ నూడిల్స్ అయితే చేస్తున్నాను. నూడిల్స్ చేయడం అయితే ఫస్ట్ టైం అన్నమాట. ఇంకా యూట్యూబ్లో ఎలా చేయాలనేది చూసి అయితే చేస్తున్నాను. ముందు రోజే చూసి పెట్టుకున్నాను. ఇంక ఇది ఎలా చేస్తున్నాను అంటే ఇంకా ముందుగా వాటర్ని అయితే వేడి చేసుకుంటున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని మరగనివ్వాలి. మరుగుతున్నప్పుడు నూడిల్స్ని వేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు ఉడకనిచ్చిన తర్వాత వాటర్ నుంచి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కొంచెం దుబ్బమిర్చి, ఇంకా ఆనియన్స్, క్యారెట్, టమాటా వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. అలాగే కొంచెం టమాటా సాస్ ఉందన్నమాట, అది కూడా వేసుకున్నాను. ఇంట్లో ఉన్న మసాలాలను కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే నూడిల్స్ మసాలా లేదన్నమాట. ఇంక ఇంట్లో ఉన్న మసాలాలు అయితే వేసుకొని కొంచెం కారం కూడా వేసుకొని 5-6 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. కలుపుకుంటూనే ఉండాలి. ఇంకా పిల్లల కోసం అయితే బాక్స్ అయితే పెట్టించి వాళ్ళని అయితే పంపించేసాను. ఇంకా వాళ్ళని పంపించిన తర్వాత మా వారి కోసం నా కోసం అయితే ఇక్కడ రాగి జావ చేస్తున్నాను. ముందుగా వాటర్ని అయితే వేడి చేశాను. కొంచెం సాల్ట్ వేసి వాటర్ను మరుగుతున్నప్పుడు అయితే ఈ రాగి జావ వేసి కలుపుకోవాలి. ఒక 2 గ్లాసుల వరకు అయితే వాటర్ పోసాను కదా, 2 టీ స్పూన్లు కూడా రాగి పిండి వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని కలుపుకొని మరుగుతున్నప్పుడు ఈ వాటర్ని అయితే రాగి జావని వేసుకొని కలుపుకోవాలి. నేను కొంచెం అయితే పెరుగు వేస్తాను అన్నమాట. ఒక టీ స్పూన్ అయితే పెరుగు వేసుకొని తాగితే కూడా చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం ఆనియన్స్ అలాగే కొత్తిమీర ఆకు కూడా వేసుకోవచ్చు.
వేసుకొని ఇలా తాగితే పొద్దున చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా ఇక్కడైతే మా లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. ఇంకా ఇక్కడ టమాటాలు, ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నాను. ఈరోజు ఎగ్గు టమాటా కర్రీ అయితే వండుతున్నాను. ఇలా మీరు వండుకొని సింపుల్గా ఉంటుంది, తొందరగా ఉడుకుతుంది. టమాటాలను తొడిమల దగ్గర కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. మనకు ఇప్పుడైతే టమాటాలు ఊర్లో టమాటాలు అయితే తొందరగా ఉడుకుతాయి, కానీ మనము బయట కొనుకొచ్చుకునే టమాటాలు అయితే తొందరగా ఉడకవు కదా. వాటి తోలు ఉంటుంది కదా, లావుగా ఉంటుంది, తొందరగా ఉడకదు. అందుకోసమని ఇలా కుక్కర్లో ఉడకబెట్టామంటే సింపుల్గా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. టమాటాలు అయితే ఉడికాయి అన్నమాట. ఇంకా టమాటాలు ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వాటి పైన పొట్టు చూడండి తీస్తున్నాను అనమాట. కొంచెం కాలుతుంది అనమాట, చల్లారాకైతే తీసుకోవాలి. చూడండి పొట్టు అయితే ఎంత లావుగా ఉందో ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు 2 స్టవ్లు అయితే ఆన్ చేస్తున్నాను. ఒక సైడ్ ఏమో రైస్, ఒక సైడ్ ఏమో కర్రీ వండుతున్నాను అనమాట. ఇంకా ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, ఇంకా పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్ కూడా వేసుకొని 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అందరికీ చేయొచ్చు అనుకోండి, నేనైతే ఎలా చేస్తాను అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. మనం టమాటాలు కూడా వేసుకొని ఒక 4-5 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత కొంచెం ఇలా స్పూన్ తోటైనా, పప్పు దువ్వ ఉంటుంది కదా, పప్పు దువ్వతోటైనా ఇలా స్మాష్ చేసుకోవాలన్నమాట. చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకబెట్టామంటే తొందరగా ఉడుకుతుంది. సాల్ట్ అయితే వేసాం కదా, వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇలా సాల్ట్ వేయడం వల్ల ముక్క అనేది మంచిగా ఉడుకుతుంది. మనకు పచ్చళ్ళు ఎలా ఉంటాయో మెత్తగా తొక్కు, టమాటా తొక్కు ఎలా ఉంటుందో అలా ఉడుకుతుంది అనమాట. తర్వాత ఇందులో చిటికెడు పసుపు, కారము, ఇంకా అల్లం పేస్టు, మనకు మసాలాలు ఉంటుంది కదా, ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మళ్ళీ ఇందులో ఎగ్స్ కూడా కొట్టిపోసుకోవాలి. ఎగ్స్ కొట్టిపోసుకున్న తర్వాత కదలపకుండా అలానే మూత పెట్టుకొని మగ్గనివ్వాలి ఎగ్గు ఉడికేంత వరకు. ఇలా టమాటా ఎగ్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎగ్ అనేది ఇచ్చుకపోకుండా ఎలా కొట్టిపోసామో అలానే ఉంటుందన్నమాట. చూడండి ఒక 5-6 నిమిషాల తర్వాత ఎలా ఉడికిందో మనకి ఇలా కట్ చేసుకొని మళ్ళీ దేనికదే వెనుక వైపు తింపుకొని మగ్గనివ్వాలి 2-3 నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టుకొని. మీరు కూడా ఒకసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది, తొందరగా కూడా అవుతుంది. పిల్లలకు బాక్సులో పెట్టాలంటే ఇలా తొందరగా చేయొచ్చు అన్నమాట. ఇంకా అన్నం అయితే తినేసిన తర్వాత అయితే ఇక్కడ చింతపండు కూడా కొడుతున్నాను అన్నమాట. ఇంకా అప్పటి వరకు పిల్లలు కూడా వచ్చేసిర్రు.
ఇంకా చింతపండు గింజలు అయితే ముందు రోజే కొట్టి ఎండబెట్టుకుని ఒక బకెట్లో పెట్టాను అనమాట. బకెట్ అలానే తెచ్చి బోర్లించి తీసేసరికి అలానే బకెట్ ఎలా ఉంటుందో అచ్చు అలానే షేప్ అయితే పడింది అనమాట. ఇంకా మా పిల్లలు కేక్ లాగుంది మమ్మీ అంటూ నేనే మొత్తం ఇప్పుతా అంటూ వాళ్ళే ఇప్పేసి కొడుతురు అనమాట. నా దగ్గర స్టిక్ లేదనమాట. బూజు దులుపుకునే కర్ర ఉంటుంది కదా, ఆ కర్రనైతే నీట్గా తూడ్చాను అనమాట. దాంతో అయితే కొడుతున్నాను. ఇలా ఎందుకు కొడుతున్నానంటే ఇలా చింతపండుకు వైట్ది ఉంటుంది కదా, అది మొత్తం రాలితే మనకు పురుగు పట్టకుండా చాలా రోజులైతే ఉంటుంది. ఇలా మనం చింతపండును కొట్టుకొని ఒక డబ్బాలలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఇప్పుడు ఎలా ఉందో సంవత్సరం పాటు కూడా అలానే ఎర్రగా ఉంటుంది. కొంచెము గట్టిగా అవుతుంది కానీ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఇంకా 3 బాక్సులు అయితే పెట్టుకుంటున్నాను. 2 బాక్సులు ఫ్రిడ్జ్లో పెట్టి రోజు వాడుకోవడం కోసం ఇంకొక బాక్సులో చిన్న బాక్సులో అయితే పెడుతున్నాను అన్నమాట. ఇలా 2 బాక్సులు ఎందుకు పెడుతున్నానంటే ఫ్రిడ్జ్లో పట్టదు కదా, చిన్న చిన్న బాక్సులు అయితే పెట్టుకుంటున్నాను. ఇదైతే మాకు సంవత్సరం పాటు అయితే ఉంటుందన్నమాట.